సాంబార్ కోసం అయితే మనం ఇలా ముందుగా ఒక కప్పు కందిపప్పు అయితే కడిగి నానబెట్టుకోవాలి. దాంతోపాటుగా ఒక నిమ్మకాయ సైజు ఉండే చింతపండును కూడా నానబెట్టుకోవాలి. అలాగే మన దగ్గర ఉన్న వెజిటబుల్స్ ఏవి ఉన్నా అయితే సాంబార్లోకి దాదాపుగా కట్ చేసుకోవచ్చు. నేనైతే సోరకాయ, అలాగే ములక్కాయ, వంకాయ, బెండకాయ, అలాగే కొత్తిమీర కాడలు, కరివేపాకు, టమాటా, దొండకాయ, ఒక 2 పచ్చిమిర్చి, అలాగే ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక చిన్న ప్రెషర్ కుక్కర్ తీసుకొని హీట్ అయిన తర్వాత ఇందులో అయితే కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అయితే వేడైన తర్వాత ఒక చిట్టికడు మెంతులు, అలాగే కొన్ని పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకొని ఇలా వేడైన తర్వాత అయితే ఇందులోకి ఆనియన్ అయితే తీసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని కరివేపాకు కూడా అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. బెండకాయ, సోరకాయ, వంకాయ, ములక్కాయ, దొండకాయ ఇవైతే యాడ్ చేసుకొని ఒకసారి కొంచెం ఆయిల్లో అయితే ఒక 1 to 2 minutes అయితే వేయించుకోవాలి. ఇలా టమాటాలని కూడా వేసుకొని అయితే మంచిగా అయితే కలుపుకోవాలి. అలాగే మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న కందిపప్పునైతే యాడ్ చేసుకోవాలి. పప్పు కూడా అయితే కొంచెం వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసునైతే యాడ్ చేసుకోవాలి. ఒకసారి మంచిగా కలుపుకొని సరిపడా అంత ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. ఈ ప్రెషర్ కుక్కర్ మూత అయితే పెట్టేసుకొని మనం ఒక 3 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో వచ్చే వరకు అయితే ఉంచుకోవాలి. ఇలా మనం ఒక 3 విజిల్స్ వచ్చే వరకు అయితే పప్పునైతే ఉడకబెట్టుకోవాలి. పప్పు, కూరగాయలు అన్నిటినీ ఇలా మనకు లో ఫ్లేమ్లో అయితే మనకు 3 నుండి 4 విజిల్స్ వచ్చిన తర్వాత కాసేపు ఉంచుకొని గ్యాస్ అయితే మొత్తం తీసేయాలి. గ్యాస్ మొత్తం తీసిన తర్వాత అయితే మూత అయితే తీసేసుకోవాలి. మనకు ఇలా ఒకసారి కలిపి చూసుకుంటే మనకు మనకు రెడీగా అయితే పప్పు అయితే మంచిగానే ఉడికింది. సో ఫైనల్గా ఇందులోకి అయితే కొత్తిమీరను అయితే యాడ్ చేసుకుంటున్నాం. ఇలా మనకు వెజిటబుల్ అండ్ పప్పు అయితే ఇలా చిక్కగా అయితే రెడీ అయిందండి. ఎక్కువ వాటర్ పోసుకోవడం వల్ల స్టార్టింగ్లో పప్పు అయితే ఉడకదు. చిక్కగా అయిన వాటిలో అయితే మనకు సాంబార్కి సరిపడా అన్ని వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని మనం మంట అయితే పెట్టుకొని మంచిగా వేడి చేసుకుంటే సాంబార్ రెడీ అవుతుంది. మనకి ఇలా వేడి వేడిగా సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. ఎవరైనా ఈ వీడియో చూసి ట్రై చేసినట్టయితే మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి.